రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో దేవుని మీద ప్రమాణం చేసి సోనియా గాంధీ స్వహస్తాలతో సంతకం పెట్టి గ్యారంటీల పేరుతో బీసీ డిక్లరేషన్ చేయటం జరిగింది. మేనిఫెస్టోలో ఉంది. ఒకటి, వాళ్ళు ఇచ్చినటువంటి డిక్లరేషన్ లో స్థానిక సంస్థల్లో ఇరవై మూడు శాతం నుంచి రిజర్వేషన్ బీసీలకు నలభై రెండు చేస్తామని రిటర్న్ గా వాళ్ళు హామీ ఇవ్వటం జరిగింది. చట్టబద్ధంగా బీసీ కమిషన్ ద్వారా కులగణన చేసి కోర్టులో ఇబ్బంది రాకుండా చూసుకొని నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. రెండో హామీ, ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్స్ మెయింటెనెన్స్ వర్క్ లో ప్రభుత్వ civil constructions and maintenance work లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. మూడు, చట్టబద్ధ బీసీ సప్లాన్ కు, దాని కూడా పేరు జ్యోతిరావు ఫూలే బీసీ సప్లాన్ కు చట్టబద్ధత కల్పిస్తూ మొదటి అసెంబ్లీలోనే బిల్లు ఇంట్రడ్యూస్ చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. అదే విధంగా ప్రతి ఏడాది బీసీ సప్లాన్ కు ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఐదు సంవత్సరాల్లో నలభై ఒక లక్ష కోట్ల బడ్జెట్ ఏర్పాటు చేస్తామని ఈ నాలుగు హామీలు ప్రత్యేకంగా బీసీలకు ఇవ్వటం జరిగింది. కానీ మొదటి అసెంబ్లీ అయిపోయింది, జాడ లేదు. సివిల్ కన్స్ట్రక్షన్స్ మెయింటెనెన్స్ లో రిజర్వేషన్ జాడ లేదు. ఇప్పుడు కుట్రపూరితంగా ఈ యొక్క బీసీ ఇచ్చిన హామీని తుంగలో దొక్కుతూ ఈ రోజు స్థానిక సంస్థలో కులగణన చేపట్టకుండానే బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచకుండానే సర్పంచ్ స్థానిక ఎన్నికలు, రూరల్ గ్రామీణ స్థానిక ఎన్నికల్లో ఎన్నికలు పోవటానికి రేవంత్ రెడ్డి గారు కుట్ర చేస్తున్నారు. దీన్ని మేము BJP తరఫున తీవ్రంగా ఖండిస్తున్నా, తీవ్రంగా ఖండించడమే కాకుండా తీవ్రంగా ప్రతిఘటిస్తామని తెలియజేస్తుంది. బీసీలు వేసినటువంటి భిక్ష, బీసీలు వేసినటువంటి ఓట్లతో ఈ రోజు మీరు పదవులు అనుభవిస్తూ ఇచ్చిన హామీని తుంగలో తొక్కటానికి ప్రయత్నం చేస్తే BJP పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు. మా ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు ఉన్నారు, మా కిషన్ రెడ్డి గారు ఉన్నారు, జాతీయ నాయకత్వం ఉంది. వారి యొక్క మార్గదర్శనంలో దీన్ని ప్రతిఘటించి ప్రజా పోరాటం చేయక తప్పదు. అవసరమైతే మిలియన్ మార్చ్ తరహాలో అసెంబ్లీ ముట్టడి కూడా చేయటం జరుగుతుందని హెచ్చరిస్తూ ఇచ్చిన మాటకు కట్టుబడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.